Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాకెన్నో లోతైన సత్యాలను బోధిస్తున్నారు. అయ్యా తండ్రి, మీకు ఏమి రుణం తీర్చుకోగలం ప్రభువా? తండ్రి, మా దైనందిన జీవితంలో మేము ఏ రీతిగా ప్రభా తండ్రి జీవించాలో, ఏ విధంగా ప్రభా తండ్రి మా ఆత్మ జీవితాన్ని కట్టుకోవాలో మీరు బోధిస్తున్నారు తండ్రి, నీకు స్తోత్రములు. మరి అదేవిధంగా ఈ దినం కూడా నైనా నీ వాక్యాన్ని ప్రభా మేము వినబోచుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి తండ్రి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 25వ అధ్యాయం 16 నుండి 18 వచనములు. తేనె కనుగొంటివా తగినంత మట్టుకే త్రాగుము, అధికముగా త్రాగినడెలా కక్కివేయుదువేమో. మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము, అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో. తన పొరుగువాని మీద కూట సాక్ష్యము పలుకువాడు సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును పోలినవాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ మూడు సామెతలు మితం, ఇతరుల పట్ల గౌరవం మరియు మాటల శక్తి, ముఖ్యంగా తప్పుడు సాక్ష్యం యొక్క విధ్వంసం గురించి బోధిస్తూ ఉన్నాయి. 16వ వచనం, తేనె కనుగొంటివా తగినంత మట్టుకే త్రాగుము, అధికముగా త్రాగిడలా కక్కివేదువేమో అని ఈ వచనం సెలవిస్తూ ఉంటుంది. ఈ వచనం మితం అంటే మోడరేషన్ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తుంది. తేనె మధురమైనది, రుచికరమైనది మరియు సాధారణంగా మంచిది. కానీ దాన్ని అతిగా తీసుకుంటే అది వికారం కలిగించి కక్కేలా చేస్తుంది. అంటే ఎంత మంచిదైనప్పటికీ ఏదైనా అతిగా చేస్తే అది హానికరంగా మారుతుందని ఈ సామెత సూచిస్తూ ఉంది. ఇది ఆనందాలు, వస్తువులు లేదా అనుభవాలను వివేకంతో, నియంత్రణతో అనుభవించాలని బోధిస్తుంది. అతిగా తినడం, అతిగా తాగడం లేదా ఏదైనా విషయంలో అతిగా ప్రవర్తించడం చెడు పర్యవసనాలకు దారితీస్తుందని ఇది హెచ్చరిస్తుంది. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 20, 21 వచనాలు, ద్రాక్షారసం తాగువారితోనైనను మాంసం హెచ్చుగా తినువారితోనైనను సహవాసం చేయకము, త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపి గుడ్డలు ధరించుటకు కారణమగును అని సెలవిస్తుంది. ఈ వచనాలు అతిగా తినడం, తాగడం వల్ల కలిగిన నష్టాలను, ముఖ్యంగా దరిద్రతను గురించి నొక్కి చెబుతూ ఉంటున్నాయి. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం, అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు, కానీ అన్నియూ చేయదగినవి కావు.
అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు గాని నేను దేని చేతను లోపరచుకొనబడనొల్లను అని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. విశ్వాసులకు క్రీస్తులో ఉన్న స్వేచ్ఛ విషయం పౌలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇతర సంఘాలకు రాస్తూ విశ్వాసులు ధర్మశాస్త్రం కింద లేరని, క్రీస్తు వారికి విడుదల ఇచ్చాడని, ఆహార నియమాలు, ప్రత్యేక దినాలు పాటించడం మొదలైన విషయాల్లో వారికి ఎలాంటి కట్టుబాట్లు లేవని అతడు రాశాడు. కొరింథీలో ఉన్న కొందరు క్రైస్తవులు పౌలు చెప్పిన ఈ మాటల్ని వక్రం చేసి ఏ విశ్వాసి అయినా వ్యభిచారంతో సహా తనకిష్టమైన దేదైనా చేయవచ్చని చెప్తున్నట్టు ఉంది. ఈ అబద్ధ బోధనను పౌలు ఖండిస్తున్నాడు. విశ్వాసులకు పాపం చేసేందుకు స్వేచ్ఛ ఉండాలని కాదు, వారికి ధర్మశాస్త్రం నుంచి విడుదల కలిగినది వారు పాపం చేయకుండా ఉండాలని. విశ్వాసులకున్న స్వేచ్ఛపై ఉన్న రెండు నిర్బంధాలను ఈ వచనంలో చూడవచ్చు. మేలుకరమైన వాటిని వారు చెయ్యాలి గాని ఏ కోరికకు, అలవాటుకు బానిసలు కాకూడదు. నచ్చినదేదైనా తినేందుకు తమకు స్వేచ్ఛ ఉన్నట్లే లైంగిక పాపం చేసేందుకు కూడా స్వేచ్ఛ ఉందనుకునే వారిని ఉద్దేశించి 13వ వచనం రాశాడు పౌలు. కానీ ఇవి రెండు పూర్తిగా వేరు వేరు విషయాలు. మనిషి కడుపుకి ఏ రకమైన ఆహారము దేవుని సంకల్పానికి వ్యతిరేకంగా కాదు. కానీ మనిషి శరీరానికి వ్యభిచార పాపం, లైంగిక పాపం ఏదైనా దేవుని సంకల్పానికి విరుద్ధం. దేవుడు విశ్వాసుల మృత దేహాలను మహిమలో, పవిత్రతలో శాశ్వత జీవం గడపడం కోసం సజీవంగా లేపుతాడు. విశ్వాసులు దీని గురించి దేవుని ఉన్నత ఆశయం కోసం తమ శరీరాలు ఉపయోగించాలి. అలాగే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22, 23 వచనాలు ఆత్మ ఫలాలలో ఆశ నిగ్రహం ఒకటని చెబుతోంది. ఇది మన కోరికలను, ప్రవర్తనను నియంత్రించుకోవడంలో దైవిక సహాయాన్ని సూచిస్తుంది. తద్వారా అతిని నివారించవచ్చు. ఇప్పుడు 17వ వచనం చదువుకుందాం. మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము, అతడు నీ వలన విసిగి నిన్ను ద్వేషించునేమో. ఈ వచనం వ్యక్తిగత స్థలానికి అంటే పర్సనల్ స్పేస్ మరియు సంబంధాలలో సరిహద్దులకు అంటే బౌండరీస్కి గౌరవం ఇవ్వడం గురించి బోధిస్తుంది. పొరుగువానింటికి తరచుగా అనవసరంగా వెళ్లడం వల్ల ఆ పొరుగువాడు విసుగు చెంది చివరికి నిన్ను ద్వేషించే అవకాశం ఉందని ఈ సామెత హెచ్చరిస్తుంది. ఇది ఇతరుల సమయాన్ని, గోప్యతను మరియు వ్యక్తిగత స్థలాన్ని గౌరవించాల్సిన ఆవశ్యకతను నొక్కి చెబుతుంది. సంబంధాలు ఆరోగ్యంగా ఉండాలంటే తగినంత దూరం, గౌరవం మరియు స్వీయ నియంత్రణ అవసరమనేది తెలియజేస్తుంది. అతిగా కలుసుకోవడం వల్ల సున్నితత్వం తగ్గి విసుగు పుట్టి సంబంధం చెడిపోవచ్చనేది సూచిస్తుంది. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 18వ వచనం, శక్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండడని బోధిస్తుంది. ఇతరులతో సమాధానంగా ఉండాలంటే వారిని ఇబ్బంది పెట్టకుండా వారి సరిహద్దులను గౌరవించాలి మనం. అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం, ప్రతి వాడు తన సొంత కార్యములను కాక పరుల కార్యములను కూడా లక్ష్య పెట్టవలెను అని చెబుతూ ఉంది. అంటే ఇది ఇతరుల అవసరాలను, సౌకర్యాన్ని పరిగణలోకి తీసుకోవాలని ప్రోత్సహిస్తుంది. ఇందులో వారి వ్యక్తిగత స్థలానికి గౌరవం ఇవ్వడం కూడా ఉంటుంది. అలాగే లూకా సువార్త 6వ అధ్యాయం 31వ వచనం, మనుషులు మీకు ఏమి చేయవలని మీరు కోరుదో వారికి మీరు అలాగూ చేయుడు అని బోధిస్తుంది. మనం ఇతరుల నుండి ఎలా గౌరవాన్ని కోరుకుంటామో అలాగే మనం ఇతరులను కూడా గౌరవించాలి, వారి సరిహద్దులను పాటించాలని నొక్కి చెబుతూ ఉంది. ఇప్పుడు 18వ వచనాన్ని చదువుకుందాం. తన పొరుగు అని మీద కూట సాక్ష్యం పలుకువాడు సమ్మెటను ఖడ్గమును వాడిగలంబును పోలినవాడు. ఈ వచనం చూసారా? తప్పుడు సాక్ష్యం యొక్క తీవ్రమైన, అంటే ఫాల్స్ విట్నెస్ యొక్క తీవ్రమైన విధ్వంసక ప్రభావాన్ని గురించి వివరిస్తుంది. ఒకరి పొరుగువానిపై కూట సాక్ష్యం అంటే ఏంటి? అబద్ధ సాక్ష్యం పలికేవాడు. సమ్మెట అంటే పగలగొట్టేదన్నమాట. అది ఖడ్గం అంటే నరికేది, మరి వాడిగల అంబు అంటే గుచ్చేది. ఇటువంటి నాశనకరమైన ఆయుధాలను పోలి ఉన్నాడంట ఎవరు? తప్పుడు సాక్ష్యం చెప్పేవాడు. ఈ ఉపమానము అబద్ధపు మాటలు ఎంత హానికరమో, విధ్వంసకరమో మరియు బాధకరంగా ఉంటాయో చాలా స్పష్టంగా వివరిస్తూ ఉంది. అబద్ధ సాక్ష్యం ఒక వ్యక్తి యొక్క ప్రతిష్టను, సంబంధాలను మరియు జీవితాన్ని నాశనం చేయగలదని ఇది నొక్కి చెబుతోంది. మాటల శక్తిని తప్పుగా ఉపయోగించడం వల్ల కలిగే తీవ్రమైన పర్యవసనాలను ఇది హెచ్చరిస్తా ఉంది. నిర్గమకాండం 20 అధ్యాయం 16వ వచనంలో మనం 10 ఆజ్ఞలో ఒకటి, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు అని చెప్తుంది కదా. ఇది స్పష్టంగా అబద్ధ సాక్ష్యాన్ని నిషేధిస్తుంది. సామెతల వచనం ఈ ఆజ్ఞ ఉల్లంఘించడం వల్ల కలిగే విధ్వంసక స్వభావాన్ని వివరిస్తుంది. అలాగే సామెతల గ్రంథం 12 అధ్యాయం 18వ వచనం, కత్తిపోట్ల వలె మాట్లాడేవారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యం ఇచ్చును అంటుంది. అబద్ధ సాక్ష్యం కత్తిపోట్ల వలె హానికరమని ఇది సూచిస్తుంది. అదే నిజంగా మాట్లాడే జ్ఞానుల మాటలు ఆరోగ్యాన్ని ఇస్తాయని కూడా చెబుతూ ఉంది. అలాగే యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం, అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును, అంటే అతిశయపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యమును కలగజేయచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును అని దైవజనుడు యాకోబు అంటున్నాడు. నాలుక యొక్క విధ్వంస శక్తి ఇది బలమైన పదజాలంతో వివరిస్తుంది. మాటలు వింటుంటేనే అర్థమవుతుంది కదా. అబద్ధ సాక్ష్యం అనేది నాలుక యొక్క అత్యంత ప్రమాదకరమైన దుర్వినియోగాలలో ఒకటి. ఈ సామెతలు మరి వాటికి సంబంధించిన బైబిల్ వచనాలన్నీ కూడా మన జీవితంలో మితంగా ఉండడం, ఇతర పట్ల గౌరవం కలిగి వ్యవహరించటం మరియు మన మాటలు వివేకంతో నిజాయితీతో ఉపయోగించటం ఎంత కీలకమో స్పష్టం చేస్తున్నాయి. ఈ సూత్రాలు మన సంబంధాలను, మన ప్రతిష్టను మరియు మన అంతర్గత శాంతిని కాపాడటానికి సహాయపడతాయి.
దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి సామెతల గ్రంథం 25వ అధ్యాయం 16 నుండి 18 వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన అమూల్యమైన పాఠాలకై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తేనెను మితంగా తీసుకోవాలని, పొరుగువారిని విసగించకుండా ఉండాలని, మరి అబద్ధ సాక్ష్యం ఎంత విధ్వంసకరమో మీరు మాకు తెలియజేశారు. ప్రభా, మా జీవితంలోని ప్రతి విషయంలో మితం పాటించడానికి మాకు సహాయం చేయండి. తండ్రి, మేము దేని విషయంలో అయినా సరే అతిగా అనవసరంగా ఇబ్బందులు కొని తెచ్చుకోకుండా ప్రతి విషయంలో సద్వివేకంతో విహరించడానికి మాకు జ్ఞానాన్ని దయచేయండి. మా పొరుగువారితో, స్నేహితులతో, కుటుంబ సభ్యులతో మా సంబంధాలలో గౌరవాన్ని ప్రదర్శించడానికి మాకు నేర్పండి. వారి సమయాన్ని, వ్యక్తిగత స్థలాన్ని మేము గౌరవించేలా సహాయం చేయండి. తద్వారా మా అతిగా ప్రవర్తించడం వల్ల వారు విసిగిపోకుండా, మా పట్ల ద్వేషాన్ని పెంచుకోకుండా ఉంటారు. మా సంబంధాలు మీ ప్రేమను, సహనాన్ని ప్రతిబింబించేలా దీవించండి. అత్యంత ముఖ్యంగా మా నాలుకను అదుపులో ఉంచుకోవడానికి మాకు సహాయం చేయండి. కూట సాక్ష్యం, అబద్ధాలు మరియు హానికరమైన మాటలను మమ్మల్ని కాపాడండి. మా మాటలు సమ్మెట, ఖడ్గము లేదా వాడిగల అంబుల ఇతరులను గాయపరచకుండా బదులుగా వారు నిర్మించేలా సత్యంతో కూడినవిగా మరియు దయతో నిండినవిగా ఉండేలా నడిపించండి. మేము మీ ఆజ్ఞలు పాటించి సత్యానికి, నీతికి సాక్షులుగా జీవించటానికి మాకు కృపను ప్రసాదించండి. మా జీవితాల ద్వారా మీ నామానికి మహిమ కలుగునట్లు తండ్రి కృప చూపించండి. ఈ విన్నపాలను మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.